అబ్బా సూపర్గా ఉన్నది. అబ్బా టైగర్ మామయ్య గోంగూర అయితే సూపర్గా ఉన్నది. దుమ్ము లేసిపోతుంది కొన్ని వ్యాపారం కంటిన్యూగా పెడతాము. నాకు గోంగూరతో ఏ కాంబినేషన్ అయినా చాలా ఇష్టం నాన్ వెజ్. బా మనం ఎంతగానో ఇది అబ్బో సూపర్గా ఉన్నది. వాసన చూసే మనం రుచి చెప్పగలము. ఏది కూడా కూర కానీ ఏదైనా వాసనలోనే తెలిసిపోతుంది. ముక్కు కూడా భలే ఉన్నది. అబ్బా నన్ను వీడియో చేస్తున్నప్పుడే ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలని వచ్చేసిన రంగంలోకి.
చికెన్ ఊరగాయ అయితే భలే ఉండదు.
భలే ఉన్నదంట ఊరగాయ అయితే సూపర్గా ఉన్నదంట. హలో ఫ్రెండ్స్, ఇవి వచ్చి పల్లెటూరు పచ్చళ్ళు. టైగర్ మాయ యూట్యూబర్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ ఊరగాయలు ఈ మధ్య లాంచ్ చేశారు. అందుకని మనము ఇంతకుముందు అయితే ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్ అయితే వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు వీళ్ళది తెప్పించాను. కాకపోతే రావడానికి కొరియరే ఆరు రోజులు పట్టింది, అదే కొంచెం లేటు. పోతే టేస్ట్ ఎలా ఉందో కంటిన్యూగా వీడియో చూడండి. హలో ఫ్రెండ్స్, పల్లెటూరి పచ్చళ్ళు మన టైగర్ మాయది. ఈ పేరే చాలా బాగున్నది కదా, ఇంకా పచ్చళ్ళు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చి ఈ పికిల్స్ అనేటివి ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు వచ్చి ఫుడ్ ఆన్ ఫామ్ బాబా ఇదైతే మనం వీడియో అయితే పెట్టాం మన ఛానల్లో, బాగానే చూశారు. ఇప్పుడు ఈ టైగర్ మాయ అటు కూడా ఎలా ఉన్నాయో కూరగాయలు పచ్చళ్ళు. నేను వచ్చి గోంగూర చికెను అలానే చే ఇది చేప పచ్చడి, ఈ రెండు ఎలా ఉన్నాయో ట్రై చేసి తర్వాత రివ్యూ చెప్దాము. ఖచ్చితంగా అయితే వీడియో కంటిన్యూగా చూడండి. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా భద్రంగా ఉన్నది, ఊరగాయకైతే ఏమి కాదు. ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్ వాళ్ళు వచ్చి దాని మీద ఏం ఫోటో గీటో లేకుండా ఉత్త కవర్ ప్యాకింగే. ఇదైతే ఈ కవర్ ప్యాకింగ్లో మటుకు ఇది కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇదైతే ఈ విషయంలో అయితే వీళ్ళదే బాగా అనిపిస్తుంది. ఇది కూడా కవర్ బాగా గట్టిగా ఉంది. ఏమో లోపల కూడా ఒక కవర్ కట్టున్నారు. అసలు కత్తిరికి దిగటం లే, కవర్ బలంగా ఉన్నది. ఊరగాయ ప్యాకింగ్ అయితే సూపరు. కాకపోతే టైమింగ్ వాళ్ళదే ఆరు రోజులకి వచ్చిందంటే వాళ్ళు ఇంకొక రోజు ఎక్స్ట్రా అయింది. అబ్బా గోంగూర చికెను ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. వావ్, ఇంకా అర్జెంటుగా అయితే దీన్ని కట్ చేసి మనం టేస్ట్ చూసేయాల్సిందే. అప్పుడే నోట్లో అవుతుంది పని.
వేడివేడిగా అయితే రైస్ చేపించాను చూడండి. ఫస్ట్ అయితే మనం గోంగూర చికెన్ అయితే ట్రై చేసేద్దాము. అబ్బో అబ్బా సూపర్గా ఉన్నది. అబ్బా టైగర్ మామయ్య గోంగూర అయితే సూపర్గా ఉన్నది. దుమ్ము లేసిపోతుంది కొన్ని వ్యాపారం కంటిన్యూగా పెడతాము. నాకు గోంగూరతో ఏ కాంబినేషన్ అయినా చాలా ఇష్టం నాన్ వెజ్. ముక్క కూడా మంచి సైజే బాగా ఉన్నది. గోంగూర అయితే పేరు పెట్టబడలేదు బా, సూపర్గా ఉన్నది టేస్ట్. పైగా నాన్ వెజ్ పికిల్స్ తినడం మనం బాబాయ్ ఇటువే ఫస్ట్. ఈ గోంగూరలో చికెన్ తినడం కూడా ఇదే ఫస్ట్ టైం నేను పికిల్స్. గోంగూరతో ఐటమ్స్ పెట్టించుకు తెప్పించుకోవాలి ఇంకా బుక్ చేసి. ఫస్ట్ ట్రయల్ చూద్దాము టేస్ట్ ఎలా ఉన్నాయో, తర్వాత అయితే బుక్ చేసుకుందాం అనుకున్నాను. టేస్ట్ అయితే సూపరు. ఈరోజు మా అబ్బాయి వాళ్ళు కూడా కుమ్మేస్తారు ఇంకైతే. బా భలే ఉన్నది వంశీ, సూపర్. వాసన కానీ రుచి కానీ అస్సలు ఒక్కర వేసుకుంటేనే మనకు రైస్ అంతా సరిపోతుంది. చాలా బాగుంది. మెయిన్ వాళ్ళు ఈ పేపర్లో ఊరగాయ వాళ్ళు పంపించినాక మనం ఎలా నిల్వ చేసుకోవాలనే రూల్స్ పెట్టున్నారు కదా, ఇదైతే చాలా <clears throat> గొప్పగా అనిపించింది నాకు. ఎందు ఎందుకంటే కొంతమందికి తెలియదు, ఊరగాయ తెప్పించుకున్నాంలే రెండు రోజులు ఒకరోజు తింటారు, ఒకరోజు మిగిలినట్టు పక్కన పెడితే చెడిపోతాయి, చేతులు పెట్టేస్తారు, స్పూన్లు పెట్టి చెమ్మ చేత్తో వేసుకొని, అవన్నీ కూడా వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీట్గా రాసున్నారు ఊరగాయ మీద మనకు కనువిప్పు కలిగించడానికి. అదైతే నాకు చాలా బెటర్గా అనిపించింది. గోంగూర చికెన్ అయితే సూపరు. ఇప్పుడైతే నాకు చేపలు అంటే చాలా ఇష్టము కాబట్టి చేప పచ్చడి ఎలా ఉందో అది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు చేపల కూర ఏదైనా నాకు చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి కూడా నేను చేపలే ఎక్కువ తినేవాడిని. అది చేప ఊరగాయ లైఫ్లో ఫస్ట్ టైం నేను చేప ఊరగాయని తినడము, అది ఫేస్ చేయడము ఎలా ఉంటుంది ఏంది అనేది, అదైతే టైగర్ మామయ్యల ఊరగాయతోనే కుదిరింది. చూద్దాం. ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉన్నది. నువ్వు కనీసం ఒక మూడు అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి చేసినా కూడా ఏం కాదు, అంత అద్భుతంగా ప్యాకింగ్ చేస్తున్నారు. చేప పచ్చడి సూపరు. ప్యాకింగ్ కూడా ఫుల్గా నీట్గా బాగా చేసినారు. బా చేప ముక్కలు వావ్.
మూడు ప్యాకింగ్లు చేస్తున్నారంటే చాలా గ్రేట్, చాలా బాగున్నది. పోతే కొరియర్ ఛార్జ్ వీళ్ళు ఎంఆర్పిలోనే ఛార్జ్ చేస్తున్నారు. ఫుడ్ అండ్ ఫామ్ వాళ్ళు మటుకు నూట పది రూపాయలు ఛార్జ్ చేశారు మాకు అదనంగా. వీళ్ళు అలా లేదు, మొత్తం దాంట్లోనే. ఇది కూడా కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. బా మనం ఎంతగానో ఇది అబ్బో సూపర్గా ఉన్నది వాసన కూడా అద్భుతంగా. నువ్వు నేర్చుకో బావా ఈ ఊరగాయలు ఒకరోజు నేర్చుకొని ట్రై చేయి. ఫ్యూచర్లో మనం కూడా పిక్కిల్స్ ఊరగాయలు పెట్టేద్దాం. అబ్బా బలమైన కవర్లు కానీ ఓయమ్మ ఆవు వాసనే గుమగుమలాడుతుంది. ఎప్పుడు ఊరగాయ ఫస్ట్ వాసన చూసే మనం రుచి చెప్పగలము. ఏది కూడా కూర కానీ ఏదైనా వాసనలోనే తెలిసిపోతుంది. సూపర్గా ఉన్నది చేపలు కూడా. బా చేప ముక్క కూడా భలే ఉన్నది. మంచి చేపలు తీసుకొని బాగా చేసినట్టున్నారు. బా అదిరిపోతుంది అయితే. ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్ ఒక్క కారం అనిపించినాయి కానీ ఎక్కువ కారం లేవు, బాగా బెస్ట్ అనిపిస్తున్నాయి. గోంగూర చికెన్ వంద మార్కులు అయితే ఇది ఇంకొక పది మార్కులు ఎక్స్ట్రా ఇచ్చే అవకాశం ఉంటే బాగుంది, సూపర్గా ఉన్నది. చేప పచ్చడి కూడా. కాకపోతే కాస్ట్ ఫుడ్ అండ్ ఫామ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళది కానీ టైగర్ మాయమయ్య కానీ కాస్ట్ ఎక్కువగా అనిపిస్తున్నాయి. సగటు మనుషులు కొనేది కొంచెం కష్టమే. ఈ రెండు ఊరగాయలు నాకు ఆరు వందల యాభై రూపాయలు పడ్డాయి. పల్లెటూరు పచ్చళ్ళు అనే డాట్ కామ్ కొడితేనే ఓపెన్ అయిపోతుంది. ఆ లింక్ కూడా మన వాళ్ళు వాట్సాప్కి లింక్ చేసుకునేస్తారు. మళ్ళీ ఏమైనా వాట్సాప్లోనే ఆర్డర్ పెట్టేయచ్చు ఎన్ని ఊరగాయలు కావాలనో. ముక్క అయితే చేప ముక్క అయితే చాలా బాగున్నది.
సూపర్గా ఉన్నది, అదిరిపోయింది అదిరిపోయింది అదిరిపోయింది. అబ్బా ఎంత చెప్పినా చేపలు తక్కువే అబ్బా. నాకైతే టైగర్ మామయ్య సూపర్, నువ్వు దుమ్ము లేపేవు ఊరగాయలు అయితే. టేస్ట్ అయితే అదిరిపోయినాయి. నేను రెండు తెప్పించాటివి. ఈసారి మటన్లో అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీరు కూడా పల్లెటూరు పచ్చళ్ళకి ఫాలో అయిపోయి ఊరగాయలు బుక్ చేసుకునేసేయండి, చాలా బాగున్నాయి. ఇంకా మా ఫ్యామిలీ అందరూ కూడా టేస్ట్ చేస్తారు. వేడి వేడి అన్నంలోకి సపరేట్ సపరేట్గా దీన్ని ఎలా ఉన్నదో చెప్పండి. నెక్స్ట్ టైం మళ్ళీ మటన్ ఐటమ్స్ అయితే బుక్ చేసుకుందాం. పిల్లలు అయితే నన్ను వీడియో చేస్తున్నప్పుడే ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలని వచ్చేసినారు రంగంలోకి.
అబ్బా, చికెన్ ఊరగాయ అయితే భలే ఉందా.
వాళ్ళు ఏమన్నదంట, ఊరగాయ అయితే సూపర్గా ఉన్నదంట. పిల్లకాయల రివ్యూ అయితే
చేపల ఊరగాయ ఇంకా బాగుంది కదమ్మా.
ఆహా, చికెన్ ఊరగాయ నచ్చింది నాకు ఎక్కువ దానికన్నా కూడా.
అదే ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. నీకైతే చేపలు, నాకైతే రెండు బాగా నచ్చినాయి.
ఉమ్.
Super super. This family time. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఈ చేప పచ్చడి కానీ అలానే గోంగూర చికెన్ కానీ, మామూలుగా గోంగూర చికెన్లో మనం ఏ ఐటెం చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. గోంగూరతో మటన్ కావచ్చు, చేపలు కావచ్చు, ఏది కూడా. అలాంటిది గోంగూర చికెన్ అది ఏదైతే వందకు వంద మార్కులు ఇచ్చు, అద్భుతంగా ఉంది. టైగర్ మాయలో ఈ గోంగూర చికెన్ సూపర్గా ఉన్నది. సరే ఫస్ట్ ఇది దీన్ని మీరే వీడియో చూసారు కదా, ఇది వచ్చి చేప పచ్చడి ఇంకా భలే ఉన్నది అద్భుతంగా. రెండు ఊరగాయలు అయితే మనం పెట్టిన డబ్బు వేస్ట్ లేదు, హ్యాపీగా ఆనందంగా తినేయచ్చు. నెక్స్ట్ వీడియోల కోసం మళ్ళీ ఎదురు చూడండి. కంటిన్యూగా మన ఛానల్ ఫాలో అవ్వండి. కుదిరితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ఊరగాయలు కూడా తెప్పించుకోండి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. నాకైతే ఇది నా ఒపీనియన్, నాకైతే చాలా బాగా నచ్చాయి, సూపర్గా ఉన్నాయి. అందుకే నేను తిని ఓన్గా రివ్యూ చేయాలనే ఉద్దేశంతోనే తిని వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇవ్వండి.